అబ్బా ఏం సార్ సమాచారము, చల్లగా వచ్చినావు.
ఏమబ్బా చల్లగా నీడే ఉంది బాగా.
ఏం మాడి పండ్లు బల రేట్లు ఉన్నాయి సార్.
అవు ఈ సంవత్సరం కొంచెం రేట్ ఎక్కువ ఉంది.
మాడి పండ్లు బాబా ఏం పిరమబ్బా.
మామిడి వల్ల పండ్లు అన్నీ అట్లే ఉండే ఫ్రూట్స్.
చింతచిగురమ్మా,
ఏంది పెద్ద
చింతచిగురేనా?
కూర్చో కూర్చో.
కింద శీఘ్రా ముద్దు ఎవరు?
యా వాయబ్బా,
మల్లెంపల్లె.
మల్లంపల్లెనా?
అవునైనా మల్లెంపల్లె.
ఏం పిల్ల
మల్లంపల్లె
ఎల్ ఎల్దు ఎల్దుర్తి ఎల్దుర్తి దగ్గర నేనా?
బెల్లం పల్లె అన్నట్లే. ఎక్కడ పెట్టుకుని వస్తున్నావు?
ఎందుకు కాడ ఆడుంది అది?
ఎక్కడ పీక్కుని వచ్చినావు చింత చిగురు?
ఓ పెద్ద మంచి,
చెట్లకి, చింత చెట్లకి
ఓ పెద్ద మంచి, ఎంత ఎట్లా ఇస్తున్నావు? ఏంది నీ పరిస్థితి? ఏంది
నైనా పది రూపాయలకి పెడతాము,
ఏంది
ఏంది
పెడతాము
ఏంది
ఏంది పెడతావు పది రూపాయలకి?
చిగురు చిగురు.
ఈ అబ్బా, నువ్వు పోయి ఆడోళ్ళ దగ్గర నువ్వు పది రూపాయలకి పెడతావని
పది రూపాయలకి పెడతామంట.
మళ్ళీ మీకు మీరు అడుగుతున్నారు ఎట్లా
వేసి కొడతారు చూడు.
ఇడిసి ఇడిసి
ఎట్లా పెడతారు అంటే పది రూపాయలకు పెడతాము అంటున్నా.
ఏ ఎట్లా పెడతామని ఎట్లే మేము.
ఏమైనా కువారం ఉందా మీకు?
కాదు.
మేము పల్లెటూరు ఏదో కష్టపడి బతుకుతున్నాం, నేను చెట్లు ఎక్కి తెంచుకొని మా మా బాధలు మాకుండే.
నేనేమంటే ఎట్లా అమ్ముతున్నావు అంటే మరి సరేలే పది రూపాయలకు పెడతాము అంటే
అవునులే అవునులే అవునులే.
అటువంటి ఛార్జీలు, మళ్ళా పోవాల ఛార్జీలు, మా ఖర్చులు
ఈయన పెద్ద మంచి
ఈనాడు
ఇవల్ల ఉన్నాయి.
మొదలు నేను పది రూపాయలకు పెడతామంటే అర్థమైంది నీది.
చెప్తాను చూడు ఈయన.
ఎవరి దగ్గర ఆడోళ్ళ దగ్గర నువ్వు
ఈ అయ్యా కువారమా అదే పని బల మాట్లాడుతున్నాను, ఇష్టమైన తీసుకోలేకపోతేలే.
సరే
కువారమా అదే పని బల మాట్లాడుతున్నాను, ఇష్టమైన తీసుకోలేకపోతేలే.
సరే సరే కోపడాకలే కానీ కాదు, ఏ దాంట్లోకి వేసుకోవాలి?
తీసుకుంటావు కదా స్వామి,
ఎట్లెట్లే అది పప్పు
అది నాకు తెలియదు. పప్పులో పెట్టుకుంటారు వంకాయలు, పండు వంకాయలు.
చింత
అమ్మని అడుగు సార్ ఇంట్లో, అమ్మని అడుగు,
ఎవ్వరు లేరు మాకు.
ఇక్కడ చూడయ్యా చెప్పేది నువ్వు పప్పులేకి మాత్రమే పెడతారా దాన్ని?
అమ్మని అడగండి ఇంట్లో చెప్పారు. పప్పులే పెట్టుకుంటారు, పప్పులేక ఇంకా మాంసాన్ని కూడా పెట్టుకోవచ్చాయా?
ఎట్లుంటుంది? బాగుంటుందా?
మాంసాలు కూడా పెడతారా? ఎట్లా పెట్టాలా?
మాంసంలో కట్ చేసి ఆరేస్తారు కదా, ఆరేసినాక రెండు మూడు రోజుల తర్వాత అది కట్ చేసి తర్వాతకేసి ఇది కూడా పెడితే భలే బాగుంటుంది.
ఏంది
ఏంది చిగురిని కట్ చేసి
చిగురు కాదయ్యా, ఆ మాంసం కట్ చేసి ఆలగట్టింటారు కదా,
ఎలాగ తింటారు?
ఎట్లా ఎలా కడతారు?
నీకు తెలియదులే.
ఏం ఎలా కడతారు?
ఎందుకులే వాళ్ళు, ఎందుకులే, నేను
కాదు ఎలా
కాదే మేము కొనాలంటే నువ్వు ఎందుకు నువ్వు నువ్వు అమ్ముకునికి వచ్చినావా దేనికి వచ్చినావు?
నీకు చిగురు కావాలా?
అట్లా కాదు, ఇప్పుడు నేను కొంటాము, అది ఎట్లా వండుకోవాలో మాకు తెలియనప్పుడు మేము
వండుకోవాలంటే
అదే నా నాకు తెలియదయ్యా అది అంతంగా.
ఎట్లా వండుకుంటాము అని నువ్వు చెప్తే కొనేస్తాం ఇంకా.
మీ ఆడవాళ్ళు చేస్తారు, నీకెందుకు వల్ల?
కానీ నువ్వు తినవా చింత చిగురు?
నేనే చూసి నేను చేసుకుంటున్నా. ఇంట్లో ఆడవాళ్ళు వండుతారు, పప్పు చేస్తారు, బువ్వ బువ్వ పప్పు వండుతారు, తింటామయ్యా.
మళ్ళీ నువ్వు ఎట్లా అమ్ముతున్నావు?
పెద్ద మంచి, ఓ పెద్ద మంచి, ఇక్కడ చూడు, నేను చెప్పేది వింటావా?
కూర్చో కూర్చో బాగా కొంచెంసేపు.
ఒక్క నిమిషం విను బాగా, నేనేం చెప్తున్నాను.
చెప్పు.
అద్దాలు పెట్టుకున్నావా కళ్ళకి?
అవును సైట్ ఉన్నాయా?
ఎక్కడ కొన్నావు?
ఏడో కర్నూలులో కొనుక్కున్నాం.
కొనేటప్పుడు ఎంత దీని రేట్ అని అడిగినావు కదా,
మళ్ళా వల్ల మాకు మత్తుకుండవయ్యా, ఆ వల్ల మత్తుకుండవు స్వామి.
పని చేస్తుందా లేదా అన్నావు కదా, ఎట్లా పెట్టుకున్నాలని నీ అద్దాలని అడిగినావు కదా, మరి నువ్వు ఎట్లా చూపి చిగురు ఎట్లా వండుకున్నాలా ఏంది అంటే,
మాకు చూపించినారు వాళ్ళు, ఇట్లా పెట్టుకోవాలి ఇట్లా పెట్టుకోవాలి. మనకు రాదయ్యా, అంతవరకు మాకు అవసరం లేదయ్యా, మేము ఏదో కష్టం చేసుకుంటున్నాం, కోసుకొస్తాము, ఆడ ఆడవాళ్ళు కోసుకొస్తారు, పొద్దున్న చీకటి లేచి మేము వస్తాము.
కాదు కాదు అట్లా కాదు, అంతేలే కానీ
అవ్వయ్యా నువ్వు ఆడవాళ్ళని అడగాలి కదా ఎట్లా దీన్ని వండుతారు ఏం చేయాలి.
ఎట్లా ఏమి అని అడగవా?
అది మీ ఇంట్లో అడగండి అయ్యా, మీ వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా, మీ అమ్మ వాళ్ళకి.
కాదు, అది చింత చిగురు అనేది గ్యారంటీ ఏమి మాకు?
కర్మ
చూడు చూడండి,
నువ్వే ఎక్కి పీకినావా?
మేము ఎక్కి తెలుసుకొచ్చినాము.
నువ్వు ఎక్కుతావా చెట్టు?
అదే పెద్ద కథనా? ఓ పల్లెటూరు మాది, పల్లెటూరు వాళ్ళం కాబట్టి మాకు అలవాటే.
వాబా కాదు యాడ.
కాదు పెద్దమంచి, ఓ పెద్దమంచి, చేపల పులుసులో పెట్టొచ్చా?
చిన్న చేతి ఎక్కేది పెట్టచ్చు, ఓ పెట్టచ్చు, చాలా బాగుంటుంది.
రొయ్యల పులుసులో పెట్టొచ్చా?
అన్నీ అయ్యే కన్నీ తెలుసు మళ్ళీ అడుగుతాడు, అయ్యే కన్నీ తెలుసు మళ్ళీ అడుగుతాడు,
కాదయ్యా, ఇద్దరికైనా బుద్ధి ఉందా?
అన్నీ తెలుసు.
అదే కదా అన్న అడుగుతాడు అంటాడు.
వంకాయలోన పప్పులోన పప్పులోన చింత చిగురు పెట్టిన తర్వాత మళ్ళీ చింతపండు వేయొచ్చా?
చింతపండు అవసరం లేగా, అదే పులుపు,
ఇదే పులుపు
ఎందుకని?
ఇది పులుపు ఉంటుంది కదా, బాగా బాగా పులుపు ఉంటుంది, చాలా మంచిదయ్యా.
ఆరోగ్యానికి బాగుంటుందా?
కానీ వర్షం పడాలా, ఫస్ట్ వర్షము, ఒక వర్షం రెండు వర్షాలు పడిన తర్వాత అప్పుడైతే చిగురు బ్రహ్మాండంగా వస్తుంది, గుబురు గుబురులు వస్తుంది బాగా.
అవు నువ్వు అమ్ముకునే మాకు సంబంధం లేదు.
అవును అవును,
కాదయ్యా,
ఇప్పుడు రుచి ఉంటుంది.
రుచి ఉంటుంది, రుచి ఉంటుంది వానం అనేది.
ఇప్పుడు ఎట్లా కాదు, నువ్వు చింత చిగురు తెచ్చినావో, మూలకంప పారం కంప ఆకు తెచ్చినావో
వారం కంప ఆకు తెచ్చినావో మాకేం తెలుసు.
అయ్యా మీకు చూసి తీసుకోండి అయ్యా, నాకు మళ్ళీ టైం అవుతుంది, నాకు పోవాలా.
చూస్తాంలే. కానీ ఎంత సంపాదిస్తావు రోజు?
అటు అడుగు కదా, ఏం సంపాదిస్తామయ్యా, కూలి పడుతుంది మాకంతే,
ఎంత సంపాదిస్తావు?
కూలి అంటే ఎంత?
ఎంత
రెండు వందల రూపాయలు మూడు వందలు అంతే.
ఏ ఒకడే సిగ్గు లేకుండా చెప్పదు
కాదు, ఎక్కడో ఉద్దురిది తీసుకొచ్చి నువ్వు రెండు వందలు అమ్ముకుంటావా?
ముద్రలంటే మేము ఎక్కువద్దా, పైనుండి కింద పడితే కాళ్ళు తిరిగా చేతులు తిరిగా
ఎవరు ఎక్కమండ్రి?
పెద్ద మంచి, ఓ పెద్ద మంచి, పెద్ద మంచి చెప్పేది తింటావా?
ఊకొస్తుందా కడుపుకి?
ఒక్క కందిపప్పులోనే పెడతారా, శనగపప్పులో పెట్టొచ్చా,
శనగపప్పులో పెట్టచ్చు, కందిపప్పులో పెట్టచ్చు, పెట్టచ్చు అయ్యా.
పెసరపప్పులో పెట్టొచ్చా, మూంగుడాల్లో పెట్టొచ్చా,
బ్యాలు అవి
మూంగుదాలు
మూంగుడాలు ఉర్దుడాల్లో పెట్టొచ్చా?
పెట్టచ్చు, దాన్ని కూడా పెట్టచ్చు, పెట్టొచ్చయ్యా, బాగుంటుంది.
పెట్టొచ్చా? నువ్వు తిన్నావా?
తిన్నాము.
ఎవరు చేసినారు నీకు?
ఎవరు ఇంత ఆడోళ్ళు చేస్తారు,
మరి నువ్వు నా మాకు చెప్పాలి కదా ఎట్లా చేయాలి ఎట్లా
నీ నాకు
కాదు,
చేయాలని.
తెలియదయ్యా మొదలు ఏమి
నువ్వు చింత చిగురు అమ్మాయి అయిపోయి నీకే వండేకి రాదు, మాకు అమ్మేకి వచ్చినావు.
నైనా పోయొస్తానైనా మీరు మీరు కొనలేరు, ఏమి మీతో కాదు.
అరే
ఓకే ఈడ నాకు పొద్దు పోతుంది, వెళ్ళిపోవాలి, రైలు వెళ్ళిపోతుంది.
రైలు పోతే కాదు
రైలు పోతావాను?
మళ్ళీ రైలు తినమని వెళ్ళిపోయే
కాదని వండని మనిషి గారు ఆడిపోతే కూర్చో, మనిషి గారు ఆడిపోతే కూర్చో.
కాదంటే కూర్చో.
అరే ఊరికే
పోతేనే పోతే పోతే స్వామి పోతాయా.
కాదు పెద్దమంచి, నువ్వు రైలుకి రైలుకి టికెట్ తీసుకుంటావు ఊరుకోతావా?
యాట్రా ఊరికే ఉద్రికమాలు డబ్బా మార్.
ఎక్కువ మా తిప్పలు మాది టీసీ పట్టుకొని టీసీకి నమస్కారం పెడితే పెప్ప అంటాడు.
వానికి ఒక చింత చిగురింత పెడతాడు పోతుంటాడు, చింత చిగురింత పెడతాడు పోతుంటాడు.
వాడు కూడా పెడతావా?
అడుగుతారు ఎప్పుడన్నా అడిగితే పెడతాం
నువ్వు ఊరికే పెడుతుంటావు అందరికి.
ఓ
ఊరికేనే. మళ్ళీ పాపం మనకి కర్నూలుకి
ఆహా
పెద్దమంచి,
తొలకొస్తారు కదా వాళ్ళు.
బా మంచి అయినా సరే వీళ్ళు అమ్మా
నేనే కాదు చాలా మంది అట్లా.
లే పెద్దమంచి, పిల్లలు ఎంతమంది నీకు?
పిల్లలు ఆరు మంది.
వా
పిల్లలు ఎంతమంది?
మొత్తం కాదు కాదు, స- మొత్తం సంసారం సంసారం చింత చిగురేనా?
ఈ కొంటేవాడు లేడు అయ్యా, కొంటేవాడు అయ్యా ఈ కాలం ఈ కాలమే చింత చిగురు.
సపరేట్ సపరేటా?
కాదు పెద్ద మనిషి
అవులే, మళ్ళీ వేరే
మిగతా టైంలో కష్టం.
లే, కాదు
వ్యాపారం ఏది?
ఏం లే, కూలి పని పోతాం.
కాదు, ఇక్కడ చూడు, అతని పిల్లలు ఎంత ఉందండి ఏమనే
ఆరు మంది.
ఇద్దరికే ఆపరేషన్ చేపించుకున్నారు కదా.
ఆవు చూడు, ఈ మనిషి ఈ మనిషి బిజినెస్.
ఇప్పుడు ఆరు మంది నేను ముగ్గురు ఉండరేమో అనుకున్నా, నాకేం తెలుసు.
ఏమో ఏమో మా కన్యాము పెంచినాము, పెళ్ళిళ్ళు అయిపోయినాయి
ఆ ఆ, ఎవరెవరు?
ఇప్పుడు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమంటుంది, ఇద్దరికే ఒకరు ఏమంటారు,
అయ్యా. వల్ల ఆ వల్ల మాకు తెలియవయ్యా, మాకు తెలిసిన కాడికి అది కష్ట అది కష్టపడతాము.
చింత చిగురు అంతే, చింత చిగురు అంతే,
చింత చిగురు తిని
అంతే.
అంటే ఎల్లకాలం చింత చిగురు కాదయ్యా.
పెద్ద మంచి ఇంకా పులుపు తగ్గలేదు పెద్ద మంచి
ఇప్పుడు
ఆ, పులుపు పులుపు ఉంది
దగ్గర.
ఈ ఎండాకాలమే చిగురు.
కాబట్టి పులుపే అమ్ముతున్నారు.
ఇంకా కొంటోళ్ళు ఉన్నారంటున్నారా మీరు?
ఆ, మామూలు
లే పెద్ద మంచి
అమ్మల దగ్గర పెట్టే మాట్లాడతారయ్యా.
మా కామన్ ఉంది
అమ్మల దగ్గర ఏమి ఎవరి దగ్గర ఏమయ్యా?
చూడు అయ్యా, అయ్యా చూడు అయ్యా, లయ్యలు ఉన్నాడు అయ్యా.
కాదు.
అయ్యా
ఇప్పుడు ఇది ఈ సీజన్ అయిపోతుంది, నెక్స్ట్ ఇంకోటి యాద్ బిజినెస్ చింతపండు అమ్ము
అవు నెక్స్ట్
యాపాక లే, యాపాక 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 కాదు పెద్ద
కాదు సార్, అది దానికి రాము సార్, కూలి పని పోతాం ముడుగు.
కూలి పనికి
మంచి, యాపాక వ్యాపారం పెట్టవా?
లే అదే ఏం చేస్తారు
ఎందుకు షుగర్ ఉన్న వాళ్ళకల్లా యాపాక అమ్మరాదు
ఆ, కాదు, పింఛన్ ఎంత వస్తుంది?
అయ్యా నాయన, మా తల కాదు నేనే నేనే తండ్రి, నువ్వు యాదానికి అది మూడేసుకుంటూ పోతున్నాడనే మా తల కదైనా.
కాదు, పింఛన్ ఎంత వస్తుంది నీకు?
పెద్ద మంచి.
వచ్చినా వచ్చినా నాలుగు నాలుగు వేలు వస్తుందయ్యా.
ఆ, నాలుగు వేలా మూడు వేలా? ఆ, చూడు
నాలుగు వేలు పింఛను,
నాలుగు వేలు అంటే మీకు మీకు పెద్దోళ్ళకి మీ వేలు వేలు తీసుకుంటారా మీరు?
నాలుగు వేల పింఛను, చింత చిగురు వ్యాపారము.
లా మీ కాదయ్యా, మీరు లావోళ్ళే, మీరు లావోళ్ళు, మీకు మాకు
వ్యాపారము ఏం మీదే బాగుంది.
సరే కానీ కూర్చో కూర్చో పెద్ద మంచి,
తేడా చేత కాదు.
కూర్చో, ఆడికి పోతావు,
కూర్చో
పోతా పోతా, టైం అవుతుందయ్యా, నాకు
పొద్దు అవుతుందేమోలే,
కూర్చో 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 కూర్చో.
టైం అవుతుందయ్యా.
నడుచుకుంటూ పోవచ్చులే.
చేత కాదు చేత కాదయ్యా.
కాదు పెద్ద మంచి, లే నడసొద్దులే కానీ రైలుకే పంపిస్తాం నిన్ను.
అబ్బా చెప్పయ్యా.
ఆరు మంది కొడుకులా బిడ్డలా?
ఆరు మంది కొడుకులయ్యో పెళ్లి చేసిన
అంటే ఆరు మందికి ఇది వ్యాపారమా?
ఇక మన బతుకు అంది అయిపోయింది,
అందరికి పెళ్ళి చేసినావా?
అవులే,
అందరు అయిపోయినారయ్యా.
వాళ్ళ కింద మంది పిల్లలు ఉండరు.
ఏంది నేను ఎక్కడ నా పని కానివ్వండి అయినా పోవాలి నేను, కానివ్వండి అయినా పోవాలి నేను. పోతారు పండ్లకు పోతారు జనము, మేము ఎప్పుడు అమ్ముకోవాలా?
వద్దు వద్దు, పండ్లకు పోరు వాళ్ళు. ఈడ ఎవడు పండ్ల వ్యాపారం చేయరు.
వద్దయ్యా నేను పోతాయన్నా.
చెప్పేది
ఏదోలే
కువాడం వద్దాయా మీకు?
నేను చెప్పేది ఇది అయిపోయిన తర్వాత చింత చిగురు వ్యాపారం అయిపోయిన తర్వాత యాపాక వ్యాపారం చెయ్యి.
ముసలోతో కువాడం మాట్లాడిందయ్యా.
బాగుంటది.
చూడు, షుగర్ ఉన్న వాళ్ళకల్లా షుగర్ తగ్గిపోతుంది నువ్వు వ్యాపారం చేస్తే.
గుడ్డ మీద తన్ని పంపిస్తారు మన, గుడ్డ మీద తన్ని పంపిస్తారు మన.
ఎట్లా ఏం చింత చిగురు అంతా ఎవరు తినలేదే.
మీ మీ
ఏదోనే కూర్చోరని మనిషిగా మళ్ళీ పోతావు.
కడుపులోకి కడుపులోకి తింటారు అంతేగాని.
నీ చింత చిగురు కాదా, కూర్చో.
సరేలే మేము తీసుకుంటాం కానీ
చెప్ప అబ్బో
ఈ సంచి సంచి తీసుకుంటే సంచి కూడా ఇచ్చే మాకి.
సంచి నాకు కావద్దయ్యా, కావాలంటే కాగితం ఉంటే కాగితం పెట్టిస్తలే.
యాదో ఒక సంచి తీసుకో. ఏ కాగితాలు గీతాలు వద్దులే.
లే పెద్ద మంచి, ఇది ఎవరైనా తినొచ్చా?
చెప్పయ్యా. ఎవరైనా ఆరోగ్యానికి మంచిదయ్యా, ఆరోగ్యానికి హానికరము, ఆరోగ్యానికి హానికరము.
ఆడోళ్ళు ఆడోళ్ళు తినొచ్చా అంటున్నా. సరే
ఆ?
మళ్ళా ఆడలు
ఆడోళ్ళు తినొచ్చా అంటే
ఆరోగ్యానికి
తినొచ్చు,
మొగోళ్ళు తినొచ్చా?
హానికరం అంట.
మగవాళ్ళు తినొచ్చు, పిల్లలు తినకూడదు, పెద్దలు తినొచ్చు.
పిల్లలు తినొచ్చా? పెద్దోళ్ళు తినొచ్చా? పిల్లలు తినకూడదు అంటాడు మళ్ళీ.
ఇట్లా అంటే మళ్ళీ ఎట్లయ్యా? నేను నేను నువ్వు అడిగిన దానికల్లా నేను చెప్పుకుంటూ ఉంటే నాతో పొద్దు వెళ్ళిపోతుందయ్యా, రైలు వెళ్ళిపోతుంది.
సరే సరే సరేలే, మాకెట్లో మాకెట్లో వండుకునేకి రాదు పో.
ఎక్కడ పోతే మళ్ళీ వస్తుంది.
సరే మీరు ఇంతసేపు కువాడ మారుతున్నాయి అప్పుడు.
మా.
అమ్ములే మాకు టైం పాస్ కావాలి కదా.
ఆయమ్మ పిలిచే ఆయమ్మ ఉందే పైన.
సరే ఇంతసేపు లేకపోతే ఉంటే
పోయి పోయింటోలే అమ్మ.
ఆ,
ఇంతసేపు కూర్చోండవు, పని చేసి కూర్చో, నీళ్ళు తాగు.
ఊరు మంచికింత పెట్టకూడదా?
వద్దులే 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 స్వామి,
కాదు,
నీళ్ళు తాగు, మంచి నీళ్ళు.
వద్దులే స్వామి, వద్దు వద్దు, నాకు టైం అవుతుందా?
మళ్ళీ రేపు వస్తావా? ఆ?
దినం వస్తాం.
ఆ, వచ్చినాక ఈడ వచ్చిపో.
మా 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 ముసలామె కోసుకొస్తుందాడా?
రేపేం వ్యాపారం చేసావు అబ్బా నువ్వు?
అవులే, మళ్ళీ రా రేపు.
వస్తాయా?
పోయిరా పోయిరా, ట్రైన్కి లేట్ అవుతా అంటలే.
చింతగిరమ్మా చింతగిరమ్మా చింతగిరమ్మా
ఆ? అంటలే. ఆ? వాయబ్బ కదే,
చింతగిరమ్మా.
వాయబ్బ, చాలా మోపులోడు ముసలోడు అమ్మా.
చాలా.
ఆ.